అయితే ఇక్కడ పూర్తిగా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇంకొక విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ మీదకి ఎందుకు నెట్టేస్తున్నారు అంటే తెలంగాణలో ఎక్కడ సమస్య జరిగినా అక్కడికి వెళ్తున్నారు, రాజకీయ కక్ష. అయితే దీంట్లో ఇంకొక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. మరి తెలంగాణలో మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రభుత్వం ఏర్పడింది, ఇది స్పష్టం సుస్పష్టం, మీ అందరికీ తెలిసిన విషయం. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, ఎపిసోడ్ మర్చిపోరి. మరి విపక్షంలో బీఆర్ఎస్ పార్టీ చాలా అద్భుతంగా తన యొక్క పోరాట పటిమను చూపెడుతున్నది. మరి బీజేపీకి ఏమైపోయింది? బీజేపీకి ఏమైపోయింది? కళ్ళుండి చూడలేని కబోదిలా మారిపోయిందా? చెవులుండి వినలేని చెవిటివాడిలా మారిపోయిందా? లేకపోతే రూపముండి చూడలేని అవిటివాడి ఒక ఏంది శ్మశాన వాటికగా మారిపోయిన పరిస్థితి కనబడుతుందా? అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈ ఈ పరిస్థితిని మీరు అందరూ కూడా ఆలోచించండి. దాంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే బీజేపీతో పాటుగా ఇంకొక విషయం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో పాటు బీజేపీతో పాటుగా బీజేపీతో పాటుగా ఇక్కడ టీజేఎస్ అనేది ఒకటి ఉంది. పాపం ప్రొఫెసర్ కోదండరాం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్సీ పదవికి ఆశపడి ఇప్పటి వరకు ఏం మాట్లాడతలే. ఆ పార్టీకి సంబంధించి మరి తెలంగాణలో ఉందా లేదా, ఆ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిపోయిందా అంటే కాంగ్రెస్ పార్టీ దత్తత పుత్రుడే టీజేఎస్, గుర్తుపెట్టుకోరు. ఇక దీంతో పాటు ఇంకేం పార్టీలు ఉన్నాయి? ఇక సిపిఐ కమ్యూనిస్టు పార్టీలు అంటే ఇక మెల్లమెల్ల ఏంది కర్రగాల్చి వాత పెట్టే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతున్నది. ఇంకేం జరుగుతున్నది? దీంతో పాటుగా సిపిఐ కానీ సిపిఎంఎల్ కానీ పార్టీలు ఆ అద్భుతంగా ఇక త్వరలో రంగంలోకి దిగుతాయి. ఇంకేం పార్టీ మిగిలింది? ఇక కేపాల్ అంటే అప్పుడప్పుడు కోర్టులో కనబడుతున్నాడు, జనసేన అంటే ఇక్కడ లేదు, ఇక టీడీపీ అంటే కేవలం ఏపీకే పరిమితం అయిపోయింది. ఇంకేమైనా పార్టీలు మిగిలి ఉన్నాయా? ఇంకేం పార్టీలు ఉన్నాయి? ఇక బీఎస్పీ పార్టీ లేనే లేదు. కొన్ని పార్టీలు ఇక కంటికి కూడా కనబడతలేవు. అంటే ప్రజల యొక్క ఆవేదన లగచర్ల లాంటి ఘటన జరుగుతున్నప్పుడు పూర్తి స్థాయిలో అందరూ అండగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇంత జరుగుతున్నా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత ఎందుకు ఇంత క్రూరంగా వ్యవహరిస్తున్నది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ప్రశ్నిస్తే కేసులు పెడతారా? దళిత గిరిజనుల భూములు గుంజుకోవడమే ప్రజా పరిపాలన? మహిళలను తొక్కుకుంటూ పోవుడు ప్రజాస్వామ్యమా? తెలంగాణలో ఇందిరమ్మ ఎమర్జెన్సీ పాలన కనిపిస్తుంది. కుట్రపూరితంగా కేసులు పెట్టి పట్నంను జైలుకు పంపిండ్రు. రిమాండ్ రిపోర్ట్లో ఏం రాసిర్రో కూడా పట్నంకు తెలియదు. కొడంగల్ నుంచే సర్కార్పై ప్రజల తిరుగుబాటు మొదలైంది. రేవంత్ను గద్దెదించేదాకా నిద్రపోం మాజీ మంత్రి హరీష్ రావు. ఈ చెర్లపల్లి జైల్లో పట్నంతో బీఆర్ఎస్ నాయకుల ములాఖత్. ఏడాదిలోనే ప్రజా విశ్వాసం కోల్పోయిన రేవంత్ సర్కార్ అవసరమైతే జైలుకు రెడీ బీఆర్ఎస్ నేతల హెచ్చరిక. జైల్లో పట్నంను కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, పల్లా అంటూ కూడా తదితరులు అంటూ కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆరడుగుల బుల్లెట్ హరీష్ రావు ఎక్కడున్నా కూడా అక్కడ బుల్లెట్ దిగాల్సిందే. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాలి. ఇక్కడ మీరందరూ కూడా ఆలోచించాలి దయచేసి. హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ అడుగుపెట్టిన ప్రతి చోట సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఈరోజు పూర్తి స్థాయిలో అప్రజాస్వామికం, తెలంగాణలో మహిళలను తొక్కుకుంటూ పోవడం ఏంటండి? ఇక్కడ బీసీ కమిషన్ కానీ, ఎస్సీ కమిషన్ కానీ, ఎస్టీ ఎస్టీ కమిషన్ కానీ, మహిళా కమిషన్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా. వీళ్ళే చెప్తారు కదా రాజ్యాంగం ప్రకారం. మరి ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో ఇంతమంది ఉన్నారు కదా, ఏది పాడి కౌశిక్ రెడ్డి ఒక మాట అన్నాడు అని, కేటీఆర్ ఒక మాట అన్నాడు అని మహిళా కమిషన్ ఉలిక్కి పడితే ఈరోజు మహిళలను తొక్కుకుంటూ పోతున్న పరిస్థితి కనబడింది కదా. దీని గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అడుగుతున్నారు. ప్రభుత్వంతోనే కుట్ర, కుట్రతోనే, ప్రభుత్వ కుట్రతోనే కేసు. లగచర్ల గర ఇగో చూడండి, ఘటనలో నాకు సంబంధం లేదు, ఏకపక్షంగా మెజిస్ట్రేట్ కోర్టు ఉత్తర్వులు, సుప్రీం మార్గ మార్గదర్శకాలను కూడా పట్టించుకోలేదు, కేసు కొట్టేయండి, రిమాండ్ రిమాండ్ పై స్టే విధించండి. హైకోర్టులో పట్నం నరేందర్ రెడ్డి పిటిషన్ వేసాడు. ఏంది అది? పోలీసుల కట్టుకథ అల్లిండ్రు, నేను పోలీసులకు ఎలాంటి వాంగ్మూలం ఇవ్వలేదు, కేటీఆర్ సూచనలు ఉన్నాయని చెప్పడం చెప్పాననడం పచ్చి అబద్ధం, వాస్తవాలను పరిగణలోకి తీసుకుని న్యాయం చేయండి. కొడంగల్ మెజిస్ట్రేట్కు మాజీ ఎమ్మెల్యే పట్నం వినతి, చెర్లపల్లి జైలులో న్యాయవాదుల అఫిడవిట్. ఇంకొక ప్రచారం కూడా చేస్తున్నాయి. ఏది? ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి భజన, అంటే ఈ అధికార పార్టీకి సంబంధించి ఈ భజన మీడియా ఒకటి ఉంటుంది. ఏమని చెప్తున్నారంటే డెబ్బై రెండు సార్లు పూర్తి స్థాయిలో ఈ పట్నంకు సంబంధించి, పట్నం నరేందర్కు సంబంధించి ఫోన్ చేసిర్రు అని చెప్తున్నారు. పట్నం నరేందర్కి ఎన్ని రోజులల్లో? వంద రోజులలో వచ్చిన ఫోన్స్ అవి. వంద రోజులలో అక్కడి అవసరాల కోసం, అక్కడ జరుగుతున్న ఉద్యమం కోసం వాళ్ళ యొక్క బాధలు వెలిబుచ్చుకోవడానికి ఒక కార్యకర్త ఫోన్ చేసిండు. ఒకే రోజులో ఇరవై నాలుగు గంటలలో కేవలం అతనికి వెళ్ళిన ఫోన్ కాల్ ఒక్కసారి మాత్రమే. ఈ విషయాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నా. లేకపోతే కేటీఆర్కు వంద సార్ల ఫోన్ ఉన్నది అనేది ఇంకోటి చెప్తున్నా. అఫిడవిట్లో కానీ థియరీలో కానీ ఎక్కడా లేదు, అది రిమాండ్ రిపోర్ట్లో ఎక్కడా లేదు. Is a fake news. కేటీఆర్ను అబాస్ పాల్ చేయడానికి, బీఆర్ఎస్ పార్టీని అబాస్ పాల్ చేయడానికి ఒక ఫేక్ న్యూస్ను క్రియేట్ చేసి లేదు, ఫేక్ న్యూస్ను సర్క్యులేట్ చేస్తున్నారు. కేటీఆర్ అరెస్ట్, అరెస్ట్, అరెస్ట్. ఎందుకు అరెస్ట్? అసలు కేటీఆర్ ఏం తప్పు చేసిండు? ఓ ఉగ్రవాది, ఓ లంగ పని చేసిండా, లేకపోతే ఓ దొంగ పని చేసిండా, ఇవాళ మీద ఏమన్నా అన్నాడా, ఎవరన్నా దోసుకున్నాడా, ఏం జరిగింది దాని గురించి? నిజంగా ఇక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి కదా, ఓకే కోర్టుకు వెళ్ళండి, ఇగో పలానా కేటీఆర్కి తప్పు పని చేసినాక నిరూపించండి, కోర్టు శిక్ష ఎత్తది కదా. ఎందుకు ఇంతలా ఇంత ఇంత మూర్ఖంగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే మొత్తం పోలీసులు ఒక కట్టుకథ, ఎక్కడికక్కడ కట్టుకథ పెట్టేస్తారండి, గంతే, ఇంకా విషయమే లేదు. ఇగో చూడుర్రి, నిన్న పూర్తి స్థాయిలో ఇంకో కేసులో అరెస్ట్ చేస్తా అన్నారు కదా, ఏది ఫార్ములా ఈ రేసింగ్ అని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయింది కదా. రే ఇగో రేవంత్ది F three formula family friends, ఇగో చూడుర్రి ఫ్రాడ్ స్టార్స్ అంటూ కూడా చూడొచ్చు. తెలంగాణ సంపదను తన వారికి దోచిపెడుతున్న రేవంత్.